ఏమండోయ్ శ్రీవారు, లేవండి, ఆఫీస్కి టైం అవుతుంది. అబ్బా, కాసేపు పడుకుంటాను నేత్ర. మీకు ఈ మధ్య బద్ధకం బాగా పెరిగిపోయింది.
జిమ్ వర్కౌట్స్ కూడా చేయడం లేదు. జై నవ్వుతూ కళ్ళు తెరిచి తల కింద చెయ్యి పెట్టుకుని నేత్ర వైపు చూశాడు. రాత్రిళ్ళు చేస్తున్నాగా, ఇక ఉదయం ఎందుకు చెప్పు. మిమ్మల్ని సిగ్గు లేకపోతే సరి, లేవండి. నేత్ర చెయ్యి పట్టుకుని లాగి తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. అలా వెళ్ళిపోకే, కాసేపు నాతో ఉండొచ్చు కదా. రాత్రి నుంచి మీ దగ్గరే కదా ఉన్నాను. సరిపోదు, నాకు ఒక జన్మంతా కావాలి. ఈ జన్మ మీకే కానీ లేచి రెడీ అవ్వండి, గుడికి వెళ్ళాలి. సరే అయితే మార్నింగ్ కాఫీ ఇస్తే రెడీ అవుతాను. నేత్ర నవ్వుతూ జై నుదుటి మీద ముద్దు పెట్టి పైకి లేచి నిలబడింది. ఇంక చాలు, రెడీ అవ్వండి. నేత్ర బయటికి వెళ్ళిపోయింది. జై నవ్వుతూ వాష్రూమ్లోకి వెళ్ళాడు. నేత్ర కిందికి వచ్చేసరికి అజయ్, రాధిక లోపలికి వస్తూ కనిపించారు. నవ్వుతూ ఎదురెళ్ళింది నేత్ర. ఎలా ఉన్నావన్నయ్యా? రాజాలా ఉండేవాడిని. నీ చేతిలో పడ్డాక కుర్తిలో పడ్డ ఎలకలా తయారయ్యింది చల్లాయ్ నా పరిస్థితి. రాధిక కోపంగా అజయ్ కాలు తొక్కింది. నేత్ర నవ్వుకుంటూ ఇద్దరినీ కూర్చోమని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది. కాసేపటికి జై రెడీ అయ్యి కిందికి వచ్చాడు. ఏంట్రా ఇంత పొద్దున్నే వచ్చారు, అంతా ఓకేనా? ఓకే. ఇది ఉదయాన్నే ఫోన్ చేసి జై సార్ ఇంటికి వెళదాం త్వరగా రా అని నా బుర్ర తినేసింది, అందుకే తీసుకొచ్చాను. నువ్వు ఉండు అజయ్. సార్, అమ్మ ఎక్కడా? జై తన వైపు చూశాడు. అంటే సారీ, మీ అమ్మగారు కనిపించడం లేదు కదా అని. పర్లేదు, అమ్మ ఎవరికైనా అమ్మే కదా. ఊరెళ్ళింది రాధిక. ఏంటి ఊరెళ్ళారా? నువ్వెందుకే అంత డిసప్పాయింట్ అవుతున్నావు? ఏం లేదు, ఊరికే. అర్థమైందిలే, మీ పెళ్లి గురించే కదా నీ కంగారు. అమ్మని రమ్మని చెబుతానులే రాధిక. మా పెళ్లి గురించి కాదు సార్. ఏంటో ఇప్పటి వరకు నేను ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. ఇలా అయితే డాడీ పెళ్ళి ఎప్పటికి చేయాలి? ఏయ్ రాధి, ఏమైంది? ఏం లేదు. అందరూ రండి టిఫిన్ చేద్దురు. వస్తున్నాం నేత్ర. అజయ్ రండి టిఫిన్ చేద్దాం. టిఫిన్ చేసిన తర్వాత గుడికి వచ్చారు నలుగురు. పూజ జరిపించి దేవుడికి నమస్కరించి కళ్ళు మూసుకున్నారు. రాధిక, నేత్ర మాత్రం ఒకే విషయం గురించి దేవుడికి మొక్కుకున్నారు. పూజ అయిన తర్వాత బయటికి వచ్చారు. జై, అజయ్ కొంచెం దూరంలో నిలబడి మాట్లాడుకుంటున్నారు. రాధిక, నేత్ర మాత్రం ఆలోచిస్తూ కూర్చున్నారు.
ఏంటో అత్తమ్మని పెళ్ళికి ఎలా ఒప్పించాలో అర్థం కావడం లేదు. అయినా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండమంటే సమాజం గురించి భయపడుతున్నారు. అసలు ఏం చేయాలి ఇప్పుడు? రాధిక ఆశ్చర్యంగా నేత్ర వైపు చూసింది. తను నాలుక కరుచుకొని రాధిక వైపు చూసింది. వినబడిందా? మీరు అన్నది నేను విన్నది నిజమేనా? అంటే అది రాధికకి విషయం చెప్పాలా వద్దా? తను ఎలా రియాక్ట్ అవుతుందో? అలాంటిది వాళ్ళ అమ్మ ప్లేస్కి అత్తమ్మని తీసుకొస్తాను అంటే ఒప్పుకుంటుందా? నేత్ర చెప్పండి. రాధిక, నీకెలా చెప్పాలో అర్థం కావడం లేదు. మీ డాడీ, మా అత్తమ్మ, ఆ విషయం నీకు తెలుసా? అంటే నీకు కూడా తెలుసా?
నాకెప్పుడో తెలుసు. ఇన్ఫ్యాక్ట్ నేను వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి అన్న ఉద్దేశంతోనే ముంబై నుంచి ఇక్కడికి వచ్చాను. నిజమా? అయ్యో రాధి, నా బంగారం నువ్వు. ఇప్పటి వరకు నీకు విషయం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతావో అని గుండె దడదడలాడింది. అమ్మయ్యా, వాళ్ళ పెళ్లి చేయడానికి నాకు హోప్ దొరికింది. చేయగలను అన్న నమ్మకం కలిగింది. నేత్ర, నిజంగా నువ్వు ఈ పని చేయాలని డిసైడ్ అయ్యావా? అవును, మా అత్తమ్మ లైఫ్లో ఎలాంటి సంతోషాన్ని పొందలేదు. ఇప్పుడైనా ఆవిడ లైఫ్ని ఆవిడికి తిరిగి ఇవ్వాలి అనుకుంటున్నాను రాధిక. నేత్ర, చాలా thanks. నా గుండెల మీద నుంచి పెద్ద భారాన్ని దించేశావు నువ్వు. ఎలా మొదలు పెట్టాలో తెలియక సతమతమవుతున్నాను. ఆ దేవుడే నాకు నీ ద్వారా హెల్ప్ చేస్తున్నాడు. అయితే మీ నాన్న పెళ్లి విషయంలో నీకు ఎలాంటి అభ్యంతరం లేదు కదా? అస్సలు లేదు. నిజానికి మీ అత్తమ్మ ఎప్పుడెప్పుడు మా అమ్మలా మారుతుందా అని ఎదురు చూస్తున్నా. అయితే ఇప్పటి నుండి ఇద్దరం కలిపి ట్రై చేద్దాం, ఓకేనా? Okay, done. ఇద్దరూ నవ్వుకుంటూ ఒకరిని ఒకరు హత్తుకున్నారు. జై అజయ్ ఇద్దరినీ చూసి ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తూ దగ్గరికి వచ్చారు. ఏమైంది మీ ఇద్దరికి? ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా. ఆడవాళ్ళం, మాకు మాకు మధ్య లక్షుంటాయి, మీకెందుకు? కారు తీయండి, ఆఫీస్కి టైం అవుతుంది. రా రాధిక. వస్తున్నా వదినా. ఇద్దరూ నవ్వుకుంటూ కారు దగ్గరికి నడిచారు. అజయ్ అయోమయంగా బుర్రకోక్కుంటూ జై వైపు తిరిగాడు. ఏం జరుగుతుందిరా ఇక్కడ? వదిన అంటుందేంటి? నువ్వు నేత్రం చెల్లాయి అంటున్నావుగా, అందుకే తను వదిన అని పిలిచుంటుంది. ఓ అంతేనా? అంతే, పద ఆఫీస్కి టైం అవుతుంది. అజయ్ జై పైన గదిలో ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నారు. నేత్ర రాధిక కింద హాల్లో కూర్చుని తీవ్రంగా ఆలోచిస్తున్నారు. రాధిక మాత్రం కాలుగాలిన పిల్లిలా అటు ఇటు తిరుగుతూనే ఉంది. కాసేపటికి నేత్ర దగ్గరికి వచ్చి కూర్చుంది. వదినా, ఇలా అయితే ఎలా? అమ్మ ఏమో ఎక్కడో ఉంది, డాడీ ఇక్కడున్నాడు. ఇలా అయితే వాళ్ళిద్దరినీ ఎలా కలపగలం చెప్పు? నేను అదే ఆలోచిస్తున్నా ఎలా అని. ఛా, మనిద్దరం కలిస్తే ఏదేదో చేసేయచ్చు అని కలలు కన్నాను. కానీ ఏమీ చేయలేక ఒకరి మొహం ఒకరం చూస్తూ కూర్చున్నాం. ఉండు రాది, నాకే ఏమీ తట్టక బుర్ర హీటెక్కిపోతుంది. ఏం చేయాలి ఇప్పుడు? అర్జెంటుగా అమ్మని ఇంటికి వచ్చేలా చెయ్యి. ఎలా రాది, ఇక్కడికి వస్తే ఎక్కడ పెళ్లి విషయం ఎత్తుతాను అని అత్తమ్మ ఊరు నుంచి రావడం లేదు. అవునా, ఇప్పుడు ఏం చేద్దాం? నేను అదే అడుగుతున్నా, ఏం చేద్దాం? కాసేపు ఆలోచించి నేత్ర వైపు చూసింది. మా పెళ్లి ముహూర్తాలు పెట్టించాలి, రమ్మని చెబితే వస్తారు కదా. వస్తారు, కానీ ముందు వాళ్ళ పెళ్లి చేయాలి అనుకున్నాం కదా.
అబ్బా వదిన, అసలు అమ్మ ఇక్కడికంటూ వస్తేనే కదా వాళ్ళని కలిపే ఛాన్స్ మనకి వచ్చేది. నిజమే. అయితే ఫోన్ చేసి వెంటనే బయలుదేరి రమ్మని చెప్పు. నేను కాదు, మీ అన్నయ్యతో చెప్పిద్దాం. ఓకే.